డాక్టర్ బైరెడ్డి శబరి తీవ్ర వ్యాఖ్యలు, అంబటి రాంబాబుపై ఘాటు హెచ్చరిక. అంబటి రాంబాబు వ్యాఖ్యలపై రాజకీయ వాతావరణం మరింత వేడెక్కింది. ఈ నేపథ్యంలో డాక్టర్ బైరెడ్డి శబరి తీవ్ర స్థాయిలో స్పందించారు. నోరు ఉంది కదా అని అంబటి ఆంబోతులాగా రంకేస్తే ఎవరు ఊరుకోరిక్కడ. ఇంకోసారి నీ నోటికి పని చెబితే మా కార్యకర్తలు వాళ్ల చేతులకు పని చెబుతారు, జాగ్రత్త అంటూ ఆయన ఘాటుగా హెచ్చరించారు. అంబటి రాంబాబు ఇటీవల చేసిన వ్యాఖ్యలు ప్రజాస్వామ్యానికి, రాజకీయ సంస్కృతికి విరుద్ధమని డాక్టర్ బైరెడ్డి శబరి విమర్శించారు. వ్యక్తిగత దూషణలు, అసభ్య పదజాలంతో రాజకీయాలు చేయడం తగదని, ఇలాంటి ప్రవర్తనను సహించబోమని స్పష్టం చేశారు. పార్టీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటే తగిన విధంగా స్పందించాల్సి వస్తుందన్న సంకేతాన్ని ఆయన ఈ వ్యాఖ్యల ద్వారా ఇచ్చారు. ఈ వ్యాఖ్యలతో ఇరుపక్షాల మధ్య ఉద్రిక్తత మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని పోలీసులు అప్రమత్తంగా ఉన్నట్లు సమాచారం.
అందరికీ నమస్కారం. నిన్న వైసీపీ నాయకుడైనటువంటి అంబటి రాంబాబు గారు చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో సభ్య సమాజం కూడా తలదించుకునేలాగా, సిగ్గుపడేలాగా ఉన్నాయి. మరి నిన్న ఇన్సిడెంట్ ఎక్కడ జరిగిందో మా రాయలసీమలో అయితే జరగలేదు. అదే గనక రాయలసీమలో జరిగే ఉండుంటే కనుక కనీసం మీ కారు కూడా ముందుకు పోయేది కాదు అని నేను తెలియజేస్తున్నాను. కారుతో పాటు మా వాళ్ళు పాతి పెట్టేవాళ్ళు అని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. నోరు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఈరోజు లాయర్గా పనికిరారు మీరు, ఒక రాజకీయ నాయకుడుగా పనికిరారు. మరి డాన్సులు బాగా వేస్తారు కదా అంబటి గారు, మరి ఏమన్నా మాకు రాయలసీమలో సంతలు జరుగుతాయి, ప్రతి వారం సంతలు జరుగుతాయి, ఏమన్నా అక్కడికి వచ్చి డాన్సులు వేసుకుంటూ ఉంటే మీకు మేలు జరుగుతుంది. లేదంటే మీకు సినిమా పాటలంటే చాలా ఇష్టం కదండి, సినిమా పాటలు కాదు కదా, ఒక సినిమానే చూపించబోతున్నాం మీకు అని తెలియజేస్తున్నాం. మా సినిమాకి మీరే హీరో, విలను, హీరోయిన్ అన్నీ కూడా మీరే మా సినిమాలో అని నేను తెలియజేస్తున్నాను. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి ఎవరైనా సరే. ఇది కేవలం అంబటి గారికి ఒక్కటే కాదు, వార్నింగ్ అనుకోండి, లేకపోతే ఏమన్నా అనుకోండి. మరి మీ నాయకులు శృతి మీరితే, మితి మీరితే మాత్రము ఊరుకునేది లేదు. ఈరోజు రెడ్ బుక్ లోకేష్ అన్న దగ్గర ఉండడం కాదు గాని ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త చేతిలో రెడ్ బుక్ ఉండబోతుంది. ఖచ్చితంగా మేము ఏంటో మేము నిరూపిస్తాము. ఎందుకంటే మా పేషెంట్స్ ని టెస్ట్ చేస్తున్నారు ఈరోజు అని నేను తెలియజేస్తున్నాను. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి అని నేను తెలియజేస్తున్నాను. నమస్కారం.